Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు ఫుల్ డే వ్లాగ్ అనేది షేర్ చేసుకోబోతున్నాను. నా Morning రొటీన్తో పాటు ఈవినింగ్ వరకు వ్లాగ్ అనేది షూట్ చేశాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. సో ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. Morning వచ్చేసి ఇంటి ముందు ఊడ్చి చల్లేసి ముగ్గు అయితే పెట్టేశానండి. ఈ వీడియో వచ్చేసి ఆగస్టు ఫిఫ్టీన్త్ అనమాట. ఇంటి ముందు ముగ్గు పెట్టేసి నేను ఫ్రెష్ అయిపోయి వంటగదిలోకి అయితే వచ్చేసానండి. సో వంటగదిలోకి రాగానే Morning టైంలో మనకు గుర్తొచ్చేది ఏంటి అంటే టీ ఆర్ కాఫీ. కొంతమంది Morning టైంలో టీ తాగుతారు, కొంతమంది కాఫీ తాగుతారు కదా. మేమైతే కాఫీ తాగుతామండి. సో ఎక్కువగా కాఫీయే తాగుతాము. ఇంకా ఈరోజు అయితే మా అత్తయ్య గారికి, పెద్ద అత్తయ్య గారికి, నాకు కాఫీ అయితే ప్రిపేర్ చేసేసాను. మా వారు ఊరికి వెళ్ళారనమాట. ఆగస్టు ఫోర్టీన్త్ నైట్న ఊరికి వెళ్ళారు. ఎంగేజ్మెంట్ ఫంక్షన్ ఒకటి, గృహప్రవేశం ఒకటి ఉందండి. సో దానికోసం అని చెప్పేసి మా అత్తయ్య గారు మా వారు ఇద్దరు కలిసి ఊరికైతే వెళ్ళారండి. ఇంకా ఫోర్ డేస్ తర్వాత వస్తారనమాట. ఈరోజు పిల్లలకి ఆటో లేట్ అయిందండి. నేను కొంచెం ఈరోజు Morning టైంలో లేటుగా లేచాను. సో లేటుగా లేస్తే పనులు కూడా లేటుగానే అవుతాయి కదా. ఇంకా పిల్లలు రెడీ అవ్వలేదు, అప్పటికి స్నానం చేసేసారు. కానీ ఇంకా రేవతికి జడవేయడం కానీ టిఫిన్ కూడా కొంచెం చికాకు చేశారండి. ఈరోజు ఇడ్లీ చేశాను, దాని దగ్గర కొంచెం పేజీ పెట్టారు, అవి తినిపించుకుంటా లేట్ అయిపోయిందనమాట. మావయ్య గారు లేట్ అయిపోయింది కదా, నేను తీసుకెళ్తాలే బండి మీద అని చెప్పేశారు. ఇంకా బండి మీద వెళ్తూ ఉన్నారనమాట. వీళ్ళు రెడీ అయ్యేసరికి ఎయిట్ థర్టీ అయిందండి. ఆటో అయితే ఎనిమిది గంటలకే వచ్చేసిందనమాట. సో ఇంకా మావయ్య గారు తీసుకెళ్లారు. జెండా అయితే ఎగరేలేదంట. అరుణ్ ఇంటికి వచ్చాక చెప్పాడు, మేము వెళ్ళేసరికి అప్పుడే వస్తున్నారమ్మా, ఇంకా పిల్లలు కూడా పూర్తిగా రాలేదు. జెండా ఎగరేసరికి తొమ్మిది అయిందంట. సో బిస్కెట్స్ పంచారంట, గుడ్డే బిస్కెట్స్ ప్యాకెట్లు ఉంటాయి కదా, అవి పంచారంట. చాక్లెట్లు పిల్లలకి జలుబులు చేస్తుందని చెప్పేసి చాక్లెట్లు పంచలేదంట, బిస్కెట్స్ ఇచ్చారంట అందరికీ. ఇంకా గేమ్స్ కూడా ఎక్కువగా పెట్టలేదండి ఈసారి, ఎందుకంటే ఎగ్జామ్స్ అయిపోయిన వెంటనే ఆగస్టు ఫిఫ్టీన్త్ వచ్చిందండి. అంటే థర్టీన్త్న ఎగ్జామ్స్ అన్నీ అయిపోయాయి. ఫోర్టీన్త్ వన్ డే ఒక్కటే ఖాళీగా ఉంది. ఆ రోజు మాత్రం ఎస్ఏ రైటింగ్, సింగింగ్ పెట్టారంట. సింగింగ్లో రేవతి ఫస్ట్ వచ్చింది. Essay writing Arun Bhagat Singh practice చేశాడు. రేవతి ఏమో గాంధీజీ గురించి ప్రాక్టీస్ చేసింది. కానీ దేశం మందే తేజం మందే దాంట్లో రేవతికి పెన్ను గిఫ్ట్గా వచ్చింది, ఫస్ట్ ప్రైజ్ వచ్చిందనమాట. అరుణ్కేమో ఏం రాలేదు. వాడు భగత్ సింగ్ గురించి ప్రాక్టీస్ చేశాడు, కానీ అక్కడ మళ్ళీ వేరేది ఇచ్చారంట. సో ఇంకా ఏదో వాడికి వచ్చింది తెలిసింది రాశాడు. స్కూల్లో కొంచెం టైం ఉందంట, వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర కొంచెం నేర్చుకొని ఎస్ఏ రైటింగ్ రాశానమ్మా అని చెప్పాడు. సో ఇంకా అంతేను, వాడికైతే ఏం గిఫ్ట్ రాలేదు అరుణ్కి అయితే. రేవతికి మాత్రం సింగింగ్లో దేశం మందే తేజం మందే సాంగ్ ఉంది. సాంగ్స్లో ఫస్ట్ ప్రైజ్ పెన్ ఇచ్చారంట రేవతికి. వాళ్ళ నాన్నగారు వచ్చాక చూపిస్తానని చెప్పేసి రాగానే ఇంకా దాచిపెట్టేసింది పెన్ అయితే. సో అలా జరిగిందండి ఆగస్టు ఫిఫ్టీన్త్న అయితే పిల్లల స్కూల్లో అలా జరిగిందనమాట. రాగానే అవన్నీ కూడా పాఠం చెప్పినట్టు అప్పు చెప్పేశారు. సో పిల్లలు వచ్చేసరికి నేను వంట అనేది రెడీ చేయాలని చెప్పేసి దొండకాయ ఫ్రై అయితే పక్కన రెడీ అవుతూ ఉంది. ఇంకో పక్కన రసం తాలింపు అయితే వేసానండి. కొంచెం ఆయిల్ వేసేసాను.
తాలింపు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, కరివేపాకుతో పాటు మునగాకు రసం అనమాట. మునగాకు కూడా కొంచెం ఒక గుప్పెడైతే వేసానండి. వేసేసి మునగాకు కరివేపాకు బాగా వేగాలన్నమాట నూనెలో. వేగిన తర్వాత చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. అది కూడా కొంతమంది ఏంటంటే చింతపండు నీళ్ళల్లో వేసేస్తారు. అలా కాకుండా చింతపండు ముందుగానే ఒక పావు గంట ముందు నానబెట్టేసి చింతపండు రసం తాలింపులో వేసేసి అర లీటర్ వరకు వాటర్ అయితే పోసుకున్నానండి. ఉల్లిపాయలు కూడా ఎక్కువగా నూనెలో మగ్గనక్కర్లేదు. సో తాలింపు వేసేసి ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టేసి వేయించుకుంటే సరిపోతుంది. సో బాగా డీప్ ఫ్రై అవ్వక్కర్లేదన్నమాట. రసం మరుగుతూ ఉన్నప్పుడు ఒక స్పూన్ కల్లుప్పు అయితే వేసుకున్నాను. కొంచెం బెల్లం కూడా వేసుకున్నానండి. కొంతమంది బెల్లం ఇష్టపడరు కదా, సో బెల్లం వేస్తే ఏంటంటే కారం పులుపు బ్యాలెన్స్ అయిపోతుంది అనమాట. స్పూన్ కారం కూడా వేస్తానండి. కొంతమంది కారం వేయరు, అచ్చం ఎండుమిర్చితోనే చేస్తారు. కానీ నేను ఎండుమిర్చి వేస్తాను, అలాగే కొంచెం కారం వేస్తానన్నమాట. సో చాలా బాగుంటుందండి. నేను పెట్టే ఈ మునగాకు రసంలో అయితే ఇంట్లో ఫ్యాన్స్ అయితే ఉన్నారు. మా వారు, మా అత్తయ్య, మా మామయ్య గారు కూడా చాలా ఇష్టపడతారనమాట. సో చాలా తక్కువ నేను చేయడం రసం, ఎక్కువ అత్తయ్య ఎండుమిర్చితోనే చేస్తారు. కానీ ఎప్పుడైనా ఒక్కొక్కసారి బంగాళదుంప ఫ్రై అయినప్పుడు ఫ్రై కూరల్లో మాత్రం నన్ను చేయమంటారు. సో అప్పుడు ఇలా చేస్తానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో రసం అయితే ఇంకా అన్నీ వేసేసిన తర్వాత ఉప్పు కారం అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇంకా ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆఫ్ చేసేసేయండి. సూపర్గా ఉంటుందండి. సో దొండకాయ ఫ్రై రసం అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మీకు ఇంకొకటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను మీతో. ఏంటి అంటే వెండి పట్టీలు అనమాట. ఇవైతే బాగా నల్లగా అయిపోయాయండి. లైటింగ్ ఎక్కువగా ఉంది కాబట్టి మీకు తెల్లగా కనిపిస్తున్నాయి. ఇదిగోండి నల్లగా అయిపోయాయి అనమాట. ఇవి వరంగల్ సైడ్ ఎక్కువగా వాడుతూ ఉంటారు ఈ పట్టీలు. సో ఆ మోడల్ తీసుకున్నానండి. వెండి వస్తువులు ఏవైనా సరే పేస్ట్తో క్లీన్ చేసామనుకోండి, కోల్గేట్ పేస్ట్తో క్లీన్ చేసామనుకోండి మెరిసిపోతాయి అన్నమాట. దానికంటే ముందు నేను ఒకసారి ఏం చేశానంటే గోరింటాకు పెట్టుకున్నాక కొంచెం మిగిలిందండి. సో నాకు అప్పుడు పట్టీలు కూడా నల్లగా అయిపోయాయి అనమాట. బట్టలు అవి ఉతుకుతూ ఉంటాం కదా, మురికి నీళ్ళన్నీ కాళ్ళ మీద పడి మన పట్టీలు నల్లగా అవుతూ ఉంటాయి కదా. సో అప్పుడు ఏం చేశానంటే సరే గోరింటాకు ఉంది కదా వీటిలో పెట్టేసి Morning టైంలో తీసి చూద్దామని చెప్పేసి అలా చేశానండి ఒకసారి. సో చాలా వాటికి సెవెంటీ పర్సెంట్ మొత్తం కూడా నలుపు అనేది పోయింది. సరే ఈసారి కూడా మీతో షేర్ చేసుకుందాం ఈ టిప్ అనేది, మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇదిగోండి కొంచెం రాత్రి గోరింటాకు అయితే పెట్టుకున్నాను. ఇంకా కాళ్ళకి పట్టీలు తీసాను అనమాట. కాళ్ళకి గోరింటాకు పెట్టుకున్నాను. పట్టీలు తీసేసి కొంచెం గోరింటాకు అయితే మిగిలిందండి. సో దాంట్లో వేసేసాను అనమాట. ఇది ఓవర్ నైట్ అంతా కూడా గోరింటాకులో ఉంచేసి Morning టైంలో కానీ మీకు ఎప్పుడు ఖాళీగా ఉంటే ఆ నెక్స్ట్ డే అప్పుడు తీసేసి క్లీన్ చేసుకోండి. నేనైతే నెక్స్ట్ డే వచ్చేసి ఇదిగోండి తీస్తూ ఉన్నాను. తీసేసి ఫస్ట్ టూ టైమ్స్ నార్మల్ వాటర్తో అయితే కడిగేసానండి. సో గోరింటాకు ఇదంతా ఉంటుంది కదా, పీచులు అవన్నీ కూడా ఆ లింక్స్కి మధ్యలో ఇరికిపోయాయి అనమాట. టూ టైమ్స్ నార్మల్ వాటర్తో కడిగేసిన తర్వాత కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదండి, సో దాంతో కూడా క్లీన్ చేసుకున్నాను. ఒక పాత బ్రష్ తీసుకొని కోల్గేట్ పేస్ట్ అయితే తీసుకున్నానండి. కొంచెం తీసుకొని పల్చగా ఆ పట్టీల మీద అప్లై చేసేసుకొని రఫ్ చేసేసాను అనమాట. సో ఇంకా చెప్పాను కదా, వెండి వస్తువులకి కోల్గేట్ పేస్ట్ అనేది బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. సో ఇంకా గోరింటాకులో వేసేసిన తర్వాత ఇంక ఇలాగా పేస్ట్తో కూడా క్లీన్ చేసుకున్నానండి. సో మధ్యలో లింక్స్ ఉండటం వల్ల మధ్యలో మురికైతే బాగా ఉండిపోయింది. అది కాక గోరింటాకులో వేయడం బట్టి ఈ పీచులు అవన్నీ కూడా పట్టేసాయన్నమాట. సో కోల్గేట్తో కడిగిన తర్వాత నైంటీ పర్సెంట్ అయితే మొత్తం చాలా వాటికి పోయిందండి. దీనికి ఇంకా మెరుగు రావాలి అంటే మనం వంటగదిలో ఉపయోగిస్తాం కదండి సోడా ఉప్పు, అదైతే ఇంకా మెరుగు వస్తుంది అనమాట. సో మురికి వాటికి సోడా ఉప్పు అయితే బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తూ ఉంటుంది కదా, జిడ్డు వాటికి కానీ మురికి వాటికి కానీ సోడా ఉప్పు అనేది బాగా పనిచేస్తుంది. ఇప్పుడు పట్టీల మీద కూడా నేను ప్రయోగం చేశానండి. అయితే మధ్యలో నైంటీ పర్సెంట్ మొత్తం కూడా క్లీన్ అయిపోయింది. మధ్యలో లింక్స్ ఉన్నాయి కదా, అక్కడ కొంచెం లైట్ లైట్గా అనిపించింది అనమాట. అది కూడా నీట్గా పోవాలి అంటే కొంచెం ప్లేట్లో ఒక స్పూన్ సోడా ఉప్పు అయితే తీసుకున్నానండి. సేమ్ పేస్ట్ అయితే ఎలాగా పలచగా అప్లై చేసుకున్నామో అలాగా అప్లై చేసేసుకొని బాగా రఫ్ చేసేసాను. తర్వాత వాటర్తో కడిగేసాను అనమాట. ఇదిగోండి క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడిచేసిన తర్వాత కొత్త పట్టీలు ఎలా ఉంటాయో అలా దగదగ మెరిసిపోతూ ఉన్నాయండి. నేను కూడా ఫస్ట్ టైం అనమాట సోడా ఉప్పు వేసేసి క్లీన్ చేయడం. అంటే ఎప్పుడు కూడా కోల్గేట్ కానీ గోరింటాకు మిగిలి ఉంటుంది కదా, సో గోరింటాకులో వేసేసి పేస్ట్ పెట్టి క్లీన్ చేసేదాన్ని, కానీ సోడా ఉప్పు అయితే వేయలేదు. సో ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి సోడా ఉప్పు వేసేసి క్లీన్ చేసేసానండి. నిజంగా చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. సో నాకైతే కొత్త బట్టలు పెట్టుకున్న ఫీలింగ్ అయితే అనిపించింది అనమాట. తర్వాత ఈవినింగ్ టైంలో ఇదిగోండి మొక్కలకన్నిటికి కూడా నీళ్ళు పోస్తూ ఉన్నాను. అంటే ఇంకా ఈ మధ్య వర్షాలు అయితే లేవండి, మొన్నటిదాకా కూడా వర్షాలు పడ్డాయి, కానీ ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి కూడా మంచి ఎండలు కాస్తున్నాయి అన్నమాట. మొక్కలన్నిటికి కూడా కంపల్సరీగా వాటర్ అయితే ఇవ్వాలి. సో Morning టైంలో లేచి చూస్తే డల్గా ఉంటున్నాయి, ఫ్రెష్గా అయితే ఉండట్లేదు. సో అందుకని చెప్పేసి ఈవినింగ్ టైంలో మొక్కలన్నిటికి నీళ్ళు పోస్తూ ఉన్నాను. అంటే ఇంటి ముందు బంతి చెట్లు వేశానండి కొత్తగా. లాస్ట్ ఇయర్ కనకాంబరాలు అయితే వేశాను, అవైతే సమ్మర్లో మావయ్య గారు మొత్తం కట్ చేశారు. మళ్ళీ ఇప్పుడు గుబురుగా వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం కనకాంబరాలు పూలు పూస్తూ ఉన్నాయి. దాని ముందు కొంచెం ప్లేసే ఉంది, ఆ కొంచెం ప్లేస్లోనే బంతి చెట్లు అయితే వేశానండి. ఇంటి ముందు పూల చెట్లు ఉంటే బాగుంటాయి కదా అని చెప్పేసి లాస్ట్ ఇయర్ అయితే కనకాంబరాలు మందార పూలు అయితే ఉండేయండి. మందార పూలు మొత్తం పోయాయి, చెట్టు మొత్తం పాడైపోయిందండి. మరి కింద చెదలు పట్టాయో ఏమో తెలియదు, కానీ కనకాంబరాలు కట్ చేసినప్పుడే మావయ్య గారు మందారం చెట్టు కొమ్మలు కూడా మొత్తం కూడా కట్ చేశారు. మళ్ళీ ఇగురు వస్తుంది అనుకున్నాం, కానీ ఇంక ఇగురు అయితే రాలేదు. సో ఎండిపోయినట్టుగా అనిపించింది, కానీ కొంచెం పచ్చి ఉందనమాట. సో రోజు వాటర్ అయితే పోస్తూ ఉన్నాను, మళ్ళీ చిగురులు ఏమైనా వస్తాయని చెప్పేసి పోస్తూ ఉన్నాను, కానీ ఏ లాభం లేకుండా అయిపోయింది. మళ్ళీ వర్షాల టైంలో మామయ్య గారు ముద్ద మందారం అయితే పెట్టారండి. సో అవి కూడా బతికాయి, కానీ ఇవి మాత్రం పాడైపోయాయి అనమాట. సో గోడ వెంబటి బీర చెట్లు కూడా పెట్టేశాను, అందుకే గోడ కానిచ్చి కూడా నీళ్ళు పోస్తూ ఉన్నాను. ఇదిగోండి మా రేవతి కూడా నాతో పాటు మొక్కలకి నీళ్ళు పోస్తూ ఉందన్నమాట. ఇంకా ఆడుకోవడం ఆపేసి మరి వీడియో ఆన్ చేశాను అనుకోండి, సో వీడియోలో కనిపించాలని చెప్పేసి ఇంకా వీడియో ముందుకైతే వచ్చేసిద్ది. అమ్మ నేను కూడా నీళ్ళు పోస్తానని చెప్పేసి మొక్కలకి చిన్న జగ్గు అయితే పట్టుకొని వచ్చిందండి. ఇంకా నేను పోసిన వాటికి మళ్ళీ అన్నిటికి కూడా తను పోస్తున్నట్టు పోస్తూ ఉందన్నమాట.
ఒక పచ్చిమిర్చి చెట్టు అయితే మలిచిందనమాట. ఇంకా వాటన్నిటికి కూడా ఇంటి ముందు పోస్తూ ఉన్నాను. కొన్ని అయితే వాటంతటా అవే మలిచాయండి. సో కొన్ని అయితే నేను పెట్టేశాను, మొక్కలు చిన్న చిన్న మొక్కలు అయితే పెట్టేశాను. ఇంకా ఇంటి ముందు మనీ ప్లాంట్ కుండీ ఉంది కదా, ఈ కుండీ మనీ ప్లాంట్ మా వారైతే తీసేయమన్నారు. అంటే కొన్ని వీడియోస్లో మనీ ప్లాంట్ ఉండకూడదు అని చెప్పారంట. మరి అందరూ ఎందుకు పెంచుకుంటారో ఇంటి ముందు అందంగా తెలియదు, కానీ మా వారు ఏదో వీడియోలో చూసి ఇంటి ముందు ఉండకూడదంట. ఇంటి ముందనే కాదు, అసలుకి కొన్ని లా నష్టాలు అయితే ఉన్నాయి, లాభాలు మాత్రం ఏం లేవు. మనీ ప్లాంట్ ఉండడం వల్ల మనీ అయితే ఏం రాదు, కానీ కొన్ని నష్టాలు అయితే ఉన్నాయని ఏదో వీడియోలో చూశారంట. అదైతే తీసేయమని గోల్ చేస్తున్నారు, కానీ అందంగా ఉంటుందని చెప్పేసి నేనే ఉంచేశాను. ఇంక ఈసారి మాత్రం గట్టిగా అరిస్తే తీసేయాలి. ఇదిగోండి, ఇది కూడా మందారం చెట్టే అనమాట. ఒంటరెక్క మందారం అంటారు కదా, ఆ చెట్టు అనమాట. ఇది కూడా ఎండిపోయిందండి. ఇది నా వల్లే ఎండిపోయిందిలేండి. నేను బెరడుతో సహా లాగేశాను. కొమ్మలు తీసేసేటప్పుడు బెరడుతో సహా లాగేశాను అనమాట. అప్పుడు బెరడు మొత్తం ఊడిపోయింది, మందారం చెట్టు బెరడు మొత్తం ఊడిపోయి ఎండిపోయినట్టు అయిపోయింది ఆ నెక్స్ట్ డేనే. సో ఇదైతే ఇంకా చనిపోయింది. ఇంకా ఈ ప్లేస్లోనే మళ్ళీ పెడదాం అనుకుంటే దాని పక్కనే మల్లి చెట్లు ఉన్నాయండి. సో మళ్ళీ ఇంకా అది పెరిగినా కానీ మల్లె చెట్లు పూలు పోసేటప్పుడు మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంకా వాటి ముందైతే ఏం పెట్టలేదు. ఎండిపోయింది కదా అని చెప్పేసి మొత్తం పీకేద్దాం అనుకుంటే రావట్లేదండి. వన్ ఇయర్ వరకు ఉంది కదా, వేర్లన్నీ కూడా భూమిలోకి బాగా వెళ్ళిపోయాయి అనమాట. గట్టిగా అయిపోయింది, పీకుతున్నా రావట్లేదు. కొంచెం వాటర్ కూడా పోసేసాను. వర్షాలు పడుతూ ఉన్నప్పుడు కూడా ట్రై చేశాను, కానీ పీకుతూ ఉంటే రాలేదనమాట. సో ఇంకా పైన కొంచెం మండ వాటికి విరిచేసి పక్కన పక్కన పడేసాను, ప్రహరీ అవతల పడేసాను అనమాట. ఇంకా బంతి చెట్లు ఇటు కూడా వేసేసానండి, వాటన్నిటికి కూడా నీళ్ళు పోస్తూ ఉన్నాను. టెర్రస్ మీదకి వెళ్ళి బట్టలన్నీ తీసుకురావాలి. ఇంకా దోసపిండి పట్టాలన్నమాట. మొన్న జొన్నలు పట్టించారండి, నూక పట్టించారు, జొన్న అన్నం చేసుకుందాం అని చెప్పేసి. సో దాంట్లో కొంచెం పిండి అయితే వచ్చిందండి. ఆ పిండిలో కొంచెం ఇసుకుందని చెప్పేసి అలాగా పక్కన పెట్టేసింది మా అత్తయ్య గారు. ఇప్పుడు దోసపిండి వేస్తున్నాను కదా, అది గాలించేసి మళ్ళీ దోసపిండిలో కలిపేయాలి.
మొక్కలన్నింటికి నీళ్ళు పోసి ఇప్పుడే టెర్రస్ మీదకి అయితే వచ్చానండి. బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు కిందకి తీసుకెళ్ళి మడతేయాలి. వెళ్తూ వెళ్తూ సన్నజాజుల పూలు కూడా ఉన్నాయన్నమాట. సో అవి కూడా కోసుకొని వెళ్తాను. ఈరోజు మధ్యాహ్నం టైంలో ఇంటి వెనుకకు ట్రాక్టర్ అయితే వచ్చిందండి. ఒకటే శబ్దం అనమాట. ఏంటా అని వచ్చి చూస్తే ఇదిగోండి మా ఇంటి వెనకైతే మొత్తం పిచ్చిగడ్డ అయితే మలిచింది. జామాయిల తోట అయితే వేశారు. చిన్న చిన్న మొక్కలే అనమాట. చూస్తున్నారు కదా, ఇట్లాగా వరుసగా వేశారనమాట. ఈ మధ్యలో మొత్తం కూడా గడ్డి విపరీతంగా మలిచింది. సో అదంతా కూడా ట్రాక్టర్ పెట్టి దున్నిచ్చేశారు. దానివల్ల శబ్దం వచ్చేసింది అనమాట. నేను ఇంకా ఏంటో అనుకున్నాను. ఇటుపక్క కూడా మొత్తం క్లీన్ చేసేసారండి. సో బాగా.